ఏమండోయ్ బాగున్నారా? ఆడది ఒంటరిగా అర్ధరాత్రి నడిచినప్పుడే స్వతంత్రం వచ్చిందని చెప్పారు కదండి. మేమైతే ఇద్దరు నడుస్తున్నాం. ఎగ్జాక్ట్లీ టైం 9:57 అవుతుందండి. మీరు చూస్తున్నారు కదా, రోడ్లు చూస్తారా ఎంత చీకటిగా ఉన్నాయో. మా నీడ మాకే కనిపిస్తుందండి, అంత భయంకరంగా ఉన్నాయి. ఫ్లాష్ మేము కనిపించట్లేదని మా ఫేసులకు వేసుకుంటుంటే అక్క ముందు ఫ్లాష్ మన ఫేస్కి కాదు రోడ్డుకు పోయి ఏ పామన్నా తొక్కామనుకో టికెట్ లేకుండా యముడి దగ్గర డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పింది. షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది రైస్ బ్యాగ్ ఆయిల్ లేదని. సర్లే తర్వాత రోజు తెద్దామని అనేసి అన్నారు మా వారు. హాలిడే కదా, నెక్స్ట్ డే వాళ్ళు త్వరగా లేకరనేసి ఈ రోజు పట్టుకెళ్ళిపోదామని చెప్పాను నేను. బైక్ మీద చూసారు ఎంతమంది అన్నా, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదుగురు ఉన్నామండి. చట్టరీత్యా నేరమండి ఈ ప్రయాణం, కానీ తప్పలేదు. నేను భవానీ నడిచొచ్చేస్తాము, మీరు పిల్లలు రైస్ బ్యాగ్ ఆయిల్ డబ్బా పట్టుకుని వెళ్ళిపోండి అని చెప్పాను. చెప్పడం అయితే ధైర్యంగా చెప్పాను, కానీ నడిచి వెళ్తుంటే చాలా భయం వేసిందండి బాబు. సగం దూరం వెళ్ళిన తర్వాత బాయ్స్ అనేది ఉన్నారు.
ఇలాంటి సాహసాలు మాత్రం అర్ధరాత్రి మీరు అసలు చేయొద్దు, చాలా ప్రమాదకరం అండి బాబు. మాకు ఆ రోజు అర్థమైంది. భయపడేలోపు మా వారు వచ్చేసారు. మీరు మాత్రం ఎప్పుడు ఇలా ట్రై చేయొద్దు. బాయ్ అండి.